ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. అత్యంత ప్రాచీనమైన బాహ్య ప్రపంచానికి ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్న విశేషమైన మహిమగల దత్త క్షేత్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. నాగార్జున సాగర్కి 15 కిలోమీటర్ల దూరంలో కల ఎత్తిపోతల జలపాతం దగ్గర కల అతి ప్రాచీన కార్తవీర్యార్జున పునఃప్రతిష్ఠిత దత్తాత్రేయ దేవాలయం ఇది. ఈ ఎత్తిపోతల జలపాతాన్ని నేను నా చిన్నతనంలో, అంటే 8-9 ఏళ్ల వయసు ఉన్నప్పుడు, అంటే మీకు ఇంకా వివరంగా చెప్పాలి అంటే నాగార్జున సాగర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ అవుతున్న సమయంలో, అంటే 1964-65 ప్రాంతంలో చూశానండి. అప్పట్లో ఇప్పుడున్నట్టు ఉండేది కాదు. అర్చక స్వామి కూడా ఉదయమే కొండ మీద గుహలో దత్తాత్రేయ స్వామి వారి వద్ద దీపారాధన చేసి వెంటనే దిగి వచ్చేసేవారు. జనసంచారం అంతగా ఉండేది కాదు. 1996లో రెండవసారి నా పిల్లలకి అప్పుడు 10-11 ఏళ్ళు ఉంటాయి, నాగార్జున సాగర్ డ్యామ్ చూపించి వాళ్ళకి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ కూడా చూపించాను. ఎత్తిపోతల ప్రత్యేకత ఇక్కడ కృష్ణానది ఉపనదులైన చంద్రవంక, సూర్యవంక, అగ్నివంకలు మూడు కూడా సంగమిస్తాయి. ఈ మూడు వంకలు ఎత్తిపోతల జలపాతం వద్ద కలిసి ఒకటిగా ఏర్పడి మధువంకగా మారి కృష్ణానదిలో కలుస్తాయి. అందుకే ఇక్కడ మనం సంగమేశ్వర దేవాలయాన్ని కూడా సందర్శించవచ్చు. ఈ మూడు వంకలు కలిసి పైనుండి జాలువారే ప్రదేశం చూడటానికి గోకర్ణం అంటే ఆవు చెవిలాగా ఉండటం, అలాగే మధువంకగా దత్తాత్రేయుల వారి శక్తి స్వరూపిణి అయిన మధుమతీదేవి నేత్రముల ఎదురుగుండా ఈ జలపాతం జాలువారుతుండటం వల్ల ఈ క్షేత్రాన్ని త్రివేణి మధుగోకర్ణ అని కూడా పిలుస్తారు.
ఈ ప్రదేశం మధుమతి సమేత దత్తాత్రేయుని ఆవాసం కాబట్టి యతులు ఋషులు ఇక్కడ తపస్సు చేయటానికి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. అందుకే ఇది యతి తప తలం అని పిలువబడేది. కాలక్రమేణా అదే ఎత్తిపోతలుగా మారి స్థిరపడింది. ఇక్కడ కోఇన్సిడెన్స్గా సాగర్ డ్యామ్ నిర్మించి, అంటే ఈ Sagar dam lift irrigation dam కదండి, అందుకని నీళ్లు ఎత్తిపోయటం వల్ల ఎత్తిపోతల అన్న ఆ నామానికి అర్థము సార్థకము కూడా సమకూరింది. ఎత్తిపోతల దత్తాత్రేయుడు స్వయంభూ. కొండ గుహలో ఉన్న దత్తాత్రేయుడిని హైహయ వంశరాజైన కార్తవీర్యార్జునుడు పునఃప్రతిష్ఠించాడు. ఒక్కసారి మీరే ఊహించండి, కార్తవీర్యార్జునుడు, పరశురాముడు వీళ్ళ ఎప్పుడు వాళ్ళండి, ఎంత ఆయనే పునఃప్రతిష్ఠించాడు అని అంటే ఇంకా అదెంత పురాతనమైన ఆలయం అయి ఉంటుంది, అంటే ఎంత మహిమ గలది అయి ఉంటుందండి. ఇక్కడికి దగ్గరలో కల మహిష్మతి నగరాన్ని ఈయన రాజధానిగా పాలించేవాడు. అదే ప్రస్తుత మాచర్ల. ఈ క్షేత్ర మహిమ తెలిసిన పరశురాముడు ఈ క్షేత్రాన్ని ఎంతగానో వృద్ధి చేశాడు. ప్రపంచంలోనే ఏకైక సింధూర లేపన దత్తక్షేత్రం, అలాగే ఏకైక నాగ కిరీటాభరణం, ఏకముఖ చతుర్భుజుడిగా దత్తుడు దర్శనమిస్తాడు. భక్తులు దత్త దర్శన సమయంలో కార్తవీర్యార్జున విరచిత దత్త స్తోత్రం గనక చదివితే ఆయన మిక్కిలి ప్రీతి చెందుతాట. ఇక్కడ కార్తవీర్యార్జునుడు కూడా ఒక గొప్పతనం ఉందండి. మనం ఏవైనా వస్తువులు పోయినా కానీ, ఎవరైనా పిల్లవాళ్ళు ఎవరైనా తప్పిపోయినా చేసినా కూడా కార్తవీర్యార్జున స్తోత్రం గనక చదువుకుంటే ఆ పోయిన వస్తువులు తిరిగి దొరుకుతాయిట. ఆ స్తోత్రం చదవలేని వాళ్ళు కనీసం ఆయన్ని స్మరించినా కూడా చాలుటండి. కార్తవీర్య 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 అని చెప్పి స్మరించినా కూడా చాలుట. ఎందుకు అని అంటే ఈయన దత్తాత్రేయుల వారికి అత్యంత భక్తుడు.
మధుమతీదేవి దత్తాత్రేయుని శక్తి స్వరూపిణి. ఈమె కూడా స్వయంభూ తల్లి, లక్ష్మీ స్వరూపురాలు, అష్టసిద్ధులకి తల్లి. ఈ క్షేత్ర దర్శనానికి వచ్చిన వారు ముందు మధుమతీదేవిని దర్శించి తరువాత కొండ గుహలో కల దత్తాత్రేయుడిని దర్శించటం ఆనవాయితీ. ఎంతోమంది దత్త ఉపాసకులకి తల్లి దర్శనం లభించింది అని పెద్దల వచనం. దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళే మెట్ల మార్గంలో పెద్ద పుట్టకి సమీపంలో కుడివైపున దత్తశిల ఉంటుంది. దత్తుడు ఈ రాయి మీద కూర్చుని విశ్రాంతి తీసుకునేవాడుట. ఒక రాత్రి ఇక్కడ నిద్ర చేసి ఆ శిలకి తల ఆనించి తమ కోరిక చెప్పుకుని ఆ క్షేత్రంలో నిద్ర చేసిన వారికి కోరికలు తీరతాయి అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ రంగనాయక స్వామి, ఇష్టకామేశ్వరి, చౌడేశ్వరి ఆలయాలను కూడా దర్శించవచ్చు. చౌడేశ్వరీదేవి ఎత్తిపోతల క్షేత్ర పాలకురాలు. నా స్వీయ అనుభవం తెలియజేసి ముగిస్తానండి. నాకు 39-40 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా దత్తాత్రేయుల వారి గురించి అంతగా తెలియదు. అప్పట్లో నాకు సమస్య వచ్చింది. దాని నుంచి నివారణ కోసం నేను 5 వారాలు 6 వారాలు సరిగ్గా గుర్తులేదు, బాబా జీవిత చరిత్ర 6వ వారము 7వ వారం మొత్తానికి ఒక మండలం రోజులు దీక్షగా పారాయణ చెయ్యాలి. మొదటి 5-6 వారాలు బాబా జీవిత చరిత్ర, తర్వాతి వారం శ్రీ గురుచరిత్ర పారాయణం చెయ్యాలి అని చెప్పి సంకల్పం తీసుకున్నాను. అప్పుడు దత్తుడు గురించి నాకు అంతగా తెలియదు. అలాగే నా దగ్గర గురుచరిత్ర గ్రంథం కూడా లేదు. 5 వారాలు అయిపోయింది. 6వ వారంలో నా భార్య వాళ్ళ పెదమామయ్య గారు అబ్బూరి బాలకృష్ణ గారు గురుచరిత్ర గ్రంథం పంపించారండి. ఆయన్ని మేము అసలు కలవలేదు, కనీసం గురుచరిత్ర గురించి అడగను కూడా లేదు. దాని తరువాత ఒకరోజు ఆదివారం రోజు నేను, నా భార్య, మా పెద్దక్కయ్య మేము కూర్చుని మాట్లాడుతూ ఉండంగా గానుగాపురం నుంచి 25 ఏళ్ల వయసున్న ఒక బ్రాహ్మణుడు వచ్చాడండి. అచ్చగా దత్తాత్రేయుల వారు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాడనమాట. ఆయన వచ్చి దక్షిణ అడిగాడు. ఆ తర్వాత ఆయనని నేను గానుగాపురం వెళ్ళినప్పుడు కూడా నేను చూశాను. ఇది నా స్వీయ అనుభవము, నా అనుభూతి, నా నమ్మకము, నా విశ్వాసము. ఓం ద్రాం బీజ జపతుష్టయే. ద్రాం అనే దత్తాత్రేయ బీజాక్షరాన్ని ఎవరైతే జపిస్తారో వారి పట్ల దత్తుడు ప్రసన్నుడు. దత్తం యో భజతే నిత్యం ముక్తిమేతి నా సంశయ. ఈ దేవాలయాన్ని సందర్శించండి, చాలా బాగుంటుంది. అటు నాగార్జున సాగర్ డ్యామ్ చూడొచ్చు, ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ చూడొచ్చు, అలాగే ఈ దేవాలయ సందర్శన కూడా చేయవచ్చు. ఈ దత్తాత్రేయుల స్వామివారి విగ్రహం వెనకాల కుడి ఎడం పక్కల 3 గుహల్లాగా ఉంటాయండి. ఒక గుహ శ్రీశైలానికి దారితీస్తుందని, ఇంకొక 2 గుహలు చెప్పారు కానీ నాకు గుర్తులేదు. చూడటానికి చాలా బాగుంటుంది. పిక్నిక్ స్పాట్ లాగా వెళ్ళి రావచ్చు. హైదరాబాద్ నుంచి ఉదయం వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చేంత దగ్గరలో ఉంటుంది కాబట్టి చాలా చక్కటి దేవాలయము, తప్పక దర్శనం చేసుకోండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు, స్వస్తి.
సంపదామాదిహేతుం దత్తాత్రేయం వరదమనిషం భావయామి ప్రసన్నం. మాలాకమండలోదకర పద్మయజ్ఞే మధ్యస్థబాణయుగలే ఢమరత్రిశూలే యస్య స్తవోద్భగ్రయోః శుభశంఖచక్రవందే డమత్రివరదం వజశక్తయుక్తం దిగంబరం భస్మ సుగంధిలేపనం చక్రం త్రిశూలం నవరంగదాయుధం పద్మాసనం యోగిమణీంద్రవందితం దత్తే నామ స్మరణేన నిత్యం. కాశీకొల్లమాహురి సయ్యకేశో స్నాత్వా చిత్యప్రాసితే జాన్మహం యః దత్తాత్రేయ స్మరణమా స్మృతగామి త్యాగి భోగి దివ్యయోగి దయాళుః మాతరమే మధుకైట భగ్నమేష ప్రాణావహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవదే హే చండముండార్ధిని నిశేషీకృతరక్త బీజధనుజే నిత్యే నిశుంభావహే శుంభధ్వంసిని సంహరాసుదురితం దుర్గే నమస్తేంబికే. విద్యుద్ధామ సమప్రభామృగవతి స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలకేట విలసద్దత్తాద్విరాసేవితాం హస్తై చక్రగదాదికేట విధికాం చాపం గిరం దర్జినీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం.